Hi friends, welcome to my channel. ఈరోజు నా టాపిక్ వచ్చేసి మునగపూత ఉంటుంది కదా, దాంతో కర్రీ చేస్తున్నాను అనమాట. నార్మల్గా మునగాకు గురించి అందరికీ తెలుసు, బట్ మునగపూత గురించి తక్కువగా తెలిసిన వాళ్ళు ఉంటారు. దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫ్లేవర్ వచ్చేసి మష్రూమ్ ఫ్లేవర్, మష్రూమ్ టేస్ట్ లాగా అనిపిస్తుంది, కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అండ్ స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ అదంతా తెలియకుండా కుక్ చేసుకోవడానికి నేను కొంచెం ఎగ్ అనేది యాడ్ చేసుకొని కుక్ చేస్తున్నాను. నార్మల్గా కూడా వండుకుంటారు, ఇంకోసారి అది కూడా చూపిస్తాను. బట్ ఫస్ట్ అయితే ఎగ్తో చూపిస్తున్నాను. దీనికోసం కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఈ పూత మొత్తం, ఈ ఫ్లవర్స్ మొత్తం కడుక్కోవాలి. ఎందుకంటే కొద్దిగా పురుగులు ఏమైనా ఉన్నా పోతాయి అని చెప్పేసి ఇలా వాష్ చేసుకున్నాను. దీని తర్వాత 2 టమాటో, 1 ఆనియన్ తీసుకున్నాను. చిల్లీస్ అనేది మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్, దాంట్లో తాలింపు వేసేసుకొని ఇవన్నీ వేసేసుకోండి. అండ్ మునగపూత ఒక కప్ తీసుకున్నాను అనుకోండి. ఇవి చిల్లీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకొని అవి ఒక 50% కుక్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఈ మునగపూత అయితే వేసేసుకోవాలి. మునగపూత ఉడకడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. అండ్ దీంట్లో నేను ఆయిల్ అయితే ఎక్కువగా యూజ్ చేయట్లేదు. ఆయిల్ ఎక్కువగా యూజ్ చేస్తే ఇంకా బాగా వస్తుంది, కానీ ఆయిల్ ఎక్కువగా వాడొద్దు అని నేను తక్కువ వేసుకున్నాను. అండ్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి అరౌండ్ మనకి ఇది కుక్ అవ్వడానికి అట్లీస్ట్ 6 to 7 minutes అయితే ఈజీగా పడుతుంది. అలా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక 6 మినిట్స్ తర్వాత దీంట్లో టమాటో కూడా యాడ్ చేసేసి మనం దీన్ని టమాటో ఆల్మోస్ట్ ఏమంటారు 50% ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా 50% ఉడికిన తర్వాత దీంట్లో మనం ఏం చేస్తామంటే టీ గ్లాస్ వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకోండి, ఒకటేసారి మొత్తం కాదు, హాఫ్కి ఒకసారి హాఫ్ ఒకసారి అలా పోసుకొని, ఎందుకంటే అది ఉడకాలి కదా మునగపూత అనేది, పచ్చి పచ్చిగా ఉంటే తినలేం. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాని మీద మూత పెట్టేసుకోండి. అంటే కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి. కారం, ధనియా పౌడర్, సాల్ట్ ఇవన్నీ కొంచెం మసాలా యాడ్ చేసుకొని కలిపిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. నార్మల్గా స్టీమ్ చేసి కూడా కుక్ చేసుకుంటారు, వండుకుంటారు ఈ పూతని. బట్ అలా ఎందుకని నేను ఇలా చేశాను. 10 మినిట్స్ తర్వాత దీంట్లో 2 ఎగ్స్ వేసేసి మళ్ళీ లిడ్ పెట్టండి ఒక 3 to 4 minutes. ఆ తర్వాత ఇలా ఉడికిపోతుంది ఆ ఎగ్ కూడా. ఎగ్గును మొత్తం పీసెస్గా చేయకుండా ఇలా తిప్పేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎగ్ సపరేట్గా ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. మరి ఎగ్ బూజీలా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి ప్లీజ్. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా మంచిగా పెట్టొచ్చు. ఎగ్ వేస్తే అది ఎలాగో మనకు తెలియదు కాబట్టి ఆ ఎగ్ స్మెల్ కంప్లీట్గా పోయేంత వరకు ఇంకా లిడ్ మూత ఏం పెట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిపోయింది, ఉడికిపోయింది, ఎగ్ కూడా స్మెల్ రావట్లేదు అని అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ కలర్, టేస్ట్ అన్నీ బాగుంటాయి. మనకు పెద్దగా డిఫరెన్స్ అయితే కనిపించదు. Same mushroom and egg fry అలా చేసుకున్నట్టే ఉంటుంది, పెద్దగా తేడా అయితే ఏం తెలీదు. సో ఫైనల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. I mean flower with egg, మునగాకు విత్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది యమ్మీ యమ్మీగా. అండ్ చపాతీలోకైనా బాగానే ఉంది, అన్నంలోకి అయినా బాగుంది, చాలా బాగుంది. And so please like, share and subscribe to my channel.